And మీరందరూ కూడా నా విన్నపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి, ఎందుకంటే మన గోదావరి జిల్లా, నేను వైజాగ్ నుంచి, సో మా అమ్మ వాళ్ళది ఏలూరు, భీమడోలు దగ్గర, భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు. సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం, I mean cinema గురించి ప్రమోట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా, ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అండ్ నేను బల్ల గుద్ది, ఇది బల్లే కదా, గుద్దుద్దా? సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. నా బ్లఫ్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారో ఆ టైంలో, ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్, ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్, రెండు ప్రపంచాలు, నాది ధనంజయ ప్రపంచం కలిసి, తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను, కమెడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెన్నిఫర్, మేము అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసాం అనేది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది, mass entertainer. And I request you all, please మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి, నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను. మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను. And thank you very much మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు. మళ్ళీ కలుసుకుందాం, ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే నాకు ఉంది. Thank you very much. Jennifer వచ్చి తను ఒక బ్రెజిలియన్, మన ఇండియన్ కాదు తను. సో తను తెలుగులో మాట్లాడలేదు కానీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. సార్, ప్రియా భవానీ శంకర్ ఒక హీరోయిన్, తిను నా ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట. సో తను ఒక హీరోయిన్ కింద చేసింది. సో ఇంకా అమృత అయ్యంగర్ అని ఇంకొక కన్నడ యాక్ట్రెస్ ఉన్నారు. ప్రియా భవానీ శంకర్ తమిళియన్, సో తిను బ్రెజిలియన్. సో బేసికలీ ఇది ఒక పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ ఫిల్మ్ అని మేము అనుకుంటాం. సో తను, యా, మీరు ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి.
అంటే నాకు భద్రం అంటే నాకు కూడా కరెక్టే కదా అనిపించింది. అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదేనండి, ప్రతినాయకుడి పాత్ర ఎప్పుడు కూడా ప్రతినాయకుడి పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది. అంటే ఆల్ షేడ్స్ ఉంటాయి. నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో, లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి. బట్ ప్రతినాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత, సో నీ గ్రౌండ్ ఉంటుంది దున్నుకో అన్నట్టు ఉంటుంది. సో గాడ్ ఫాదర్లో మీరు నన్ను చూసే ఉంటారు, అక్కడ ప్రతినాయకుడి పాత్ర చేశాను అన్నయ్యతో పాటు. సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరల్లీ మిగతా వాటిలో దొరకలేదు. బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది. అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తానో, లేకపోతే నా సినిమాలు నేను హీరోగా చేసిన పాత్రలన్నీ కొద్దిగా సీరియస్ రోల్స్ ఉంటాయని చాలా ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది. But for the first time ఇందులో ఒక్క దగ్గర కూడా మొహం చిట్లించకుండా చేసిన సినిమా అంటే చాలా మంది హీరోలు వచ్చి ఉండేవారు కాదు. I think మన టాలెంటే దానికి పెట్టుబడి అని నేను నమ్ముతాను అంతే. మనం ఎంత నమ్మితే అంత ముందరకు వెళ్ళగలం. అది బ్యాక్గ్రౌండ్ ఉండాలి అని నమ్మడం మొదలు పెడితే ఎక్కడో ఆగిపోతాం. చాలా మంచి సపోర్ట్.
మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవాడు ఎవరు?
ధనంజయ నా చాలా మంచి ఫ్రెండ్, నాకు బ్రదర్ లాంటి. తను కన్నడలో హీరో. తను ఈ సినిమాకి రావడం చాలా బలం చేకూర్చింది. అండ్ అలాగే సత్యరాజ్ గారు తమిళ్లో చాలా పెద్ద పేరు, మన కట్టప్ప గారు బాహుబలి ద్వారా. సో ఆయన కూడా మంచి సపోర్ట్. అంటే అందరూ ఈ సినిమా ఆడాలని ఈశ్వర్ కార్తిక్ మా డైరెక్టర్, నిజంగా తనకు నేను రుణపడి ఉంటాను ఈ సినిమా నాకు ఇచ్చినందుకు. నేనండి ఎన్ని మూవీసా చేశానండి, ఓ 25 పైనే చేశాను. హీరోగా చేసిన ఒక 7-8 ఉంటాయి.
దానిలో ఏ సినిమా బాగా ఇష్టం?
అంటే నేను అంటే కుడికన్నా ఎడంకన్నా అంటే అన్నట్టే ఉంటుంది నాకు సినిమా గురించి అయితే. నాకు ఎందుకంటే అన్ని ప్రాణం పెట్టి చేస్తాను కాబట్టి ఒకటి ఎంచుకోలేను. బట్ బాగా పేరు వచ్చిన సినిమాలు అయితే చెప్పగలుగుతాను. Bluff master, Umamaheshwara Ugraroopasya, Thimmarusu, Brochevarevarura, Godse, Godfather, Ram Setu, ఈ సినిమాలన్నీ కూడా నాకు బాగా పేరు. అన్ని కాదండి, ఇంకా ఉన్నాయి చాలా, అన్ని చెప్పలేదు.
మీ కామెంట్స్ అయితే చాలా బాగా వస్తుంది సార్. మీరు యాక్ట్ చేయరు, జీవిస్తారు. అందువల్ల ఖచ్చితంగా సినిమా హిట్ అవుతున్న కామెంట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి.
Thank you అండి, thank you, thank you, thank you so much, thank you.
All the best మా ప్రేక్షకుల తరఫున కూడా.
అన్నయ్యతో మొన్న కలిసి అన్నయ్య గారు మీతో అనుభవం. చిరంజీవి గారు మీ జిల్లాలో అన్నయ్య గారు చాలా బాగా అభివృద్ధి అయింది.
Chiranjeevi,
అంటే అన్ని దిక్కుల్లో ఉంటారు కానీ ఇక్కడ ఎక్కువ ఇంకా ఎక్కువ.
అయ్యో అంటే అన్నయ్య గురించి నేను ఎంత చెప్పినా తక్కువేనండి. ఆనెస్ట్గా ఆయన నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ కానీ, ఈ సినిమాకి నేను మన ప్రీ రిలీజ్లో అన్నట్టు ఆయన సినిమాకి రావడమే మా సినిమా సక్సెస్ అని మేము నమ్మాం. అంటే వస్తే చాలు, సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరల్గా సక్సెస్ అవుతుంది. కానీ ఆయన రావడమే మాకు కొండంత బలాన్ని ఇచ్చింది. అంటే ఆయన అంటే ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి వ్యక్తి అంత అచీవ్ చేయగలరని ప్రూవ్ చేసిన వ్యక్తి అండి. ఒక జనరేషన్ జనరేషన్ సునామీ లాగా ఇన్స్పైర్ చేసిన వ్యక్తి. ఆయన చూసే నేను వచ్చాను, ఆయన చూసే భద్రం వచ్చాడు. నాకు తెలిసి ఆయన చూసి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆయన చూసి వచ్చిన వాళ్ళే. అంటే నా ఉద్దేశం జస్ట్ that కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పుకోరు తప్ప ఎవరి అన్నయ్య మీద ఉండే దీంతోనే అందరూ వస్తారని నేను నమ్ముతాను.
అంతే.
అండ్ నాకు ఆయన ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. మన ప్రీ రిలీజ్లో ఆయన మాట్లాడిన దీనివల్ల సినిమా చాలా ఎక్కువ రీచ్ అయింది. ఆయన ఇచ్చిన ప్రీ రిలీజ్ రోజు ఆయన వచ్చి మాట్లాడిన దానివల్ల అసలు సినిమా ఉందా లేదా అని అనుకునే మాకు ఇప్పుడు బయర్స్ నుంచి కాల్స్ రావడం, డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కాల్స్ రావడం స్టార్ట్ అయిపోయి అది ఆ క్రెడిట్ అంతా అన్నయ్య రావడం వల్ల, అన్నయ్య మాట్లాడిన మాటల వల్లే.
అవును భయ్, అవును.
సో ఎప్పటికీ రుణపడి ఉంటాను ఆయనకి.
Jennifer G.
You can talk in English. If they have any questions, I can translate them for you.
<laughs> First of all, namaskaram. I'm very happy to be here. It's my first time here, and I've been so very well welcomed here. And I thank you all for the support. And as Satyadev has said, we're very excited to release this film. We have been waiting for quite some time, <laughs> and finally it's coming out. And again, we would like to request for the audience to watch on cinema. It's a proper theater experience. It's a lot of action and drama and a little bit of romance <laughs> and the plot twist of my character and everything. So it's going to be a lot of fun. It's a family film. And yeah, we look forward to see what the audience will think of our film. <laughs>
ఇంకే సినిమా అంతా హైదరాబాద్ అండ్ బెంగళూరులో షూట్ చేసాం అండి. కోల్కతాలో కొంత చేసాం. ఒక భారీ సెట్ వేసాం, బ్యాంక్ సెట్ ఒకటి వేసాం. దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్స్ ఎస్ఎన్ రెడ్డి గారు, మన బాలా దినేష్, చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్. ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటుందంటే, ఆనెస్ట్గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను సెట్ అని చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు. అంత రియలిస్టిక్గా వేసిన సెట్ అది. ఏటీఎం మెషిన్లు ఉంటాయి, అవి పనిచేస్తూ ఉంటాయి, క్రెడిట్ కార్డులు, బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషిన్స్. అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేశారు. తనకి ఆ బ్రాంచ్కి తన బ్యాంక్ మేనేజర్.
ఓకే.
సో మనం సత్య అన్నాడు కదా, snake in the bank, so she's the so అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ మొత్తం రీక్రియేట్ చేసాం.
Boss lady. <laughs>
సో మీకు ఆ సీన్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా పేలుతాయి.
సార్, ఇది ఏమైనా యాక్షన్ మూవీ అంటే లేకపోతే
యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ అండి, మూడు మీరు చెప్పిన మూడు ఉంటాయి. So and also it's an entertainer definitely.
It's a mix.